Welcome back. Morning paper అనాలిసిస్లో భాగంగా మనం ఇప్పుడు ప్రముఖ విశ్లేషకులు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. బండారు రామ్మోహన్ రావు గారు మరింత విశ్లేషణ ఇవ్వడానికి. రామ్మోహన్ రావు గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ రహీం గారు, చెప్పండి.
రామ్మోహన్ రావు గారు, చూసాం నిన్న తెలంగాణ వ్యాప్తంగా రాష్ట్ర రాజకీయాలు ఎంత ఉత్కంఠంగా దానికి సంబంధించినటువంటి విషయం కేవలం అక్కడ సిట్ విచారణకు మాత్రం వెళ్ళటం జరిగింది. కానీ సిట్ విచారణని విచారణ అంటే మీరు చెప్పినట్టుగానే ఒక సాక్ష్యం ఇవ్వడానికి దానికి సంబంధించినటువంటి ఏదైతే విచారణ పిలిచినప్పుడు తన బాధ్యతగా చట్టాన్ని గౌరవించి వెళ్తారు. కానీ దాన్ని రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా ఎంత హడావుడి చేశారో నిన్న సాయంత్రం రాత్రి వరకు కూడా మనం చూసాం. అది సరే, దాన్ని పక్కన పెడితే ఓవరాల్గా చూసుకుంటే ktr సిట్ విచారణ నిమిత్తం హాజరైన క్రమంలో రకరకాల వార్తలు బయట చక్కర్లు కొడుతున్నాయి. కానీ ఇక్కడ లోపల ఉన్నటువంటి అధికారులకు కేటీఆర్కి మాత్రమే తెలుసు లోపల ఏం జరిగిందనేది. కానీ బయటకు వస్తున్నటువంటి వార్తలు అయితే అది వాస్తవాలు అవాస్తవాలు పక్కన పెడితే ఏదైతే ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి జాబితా, దాంతోపాటు ఎలక్టోరల్ బాండ్లకు సంబంధించి ప్రధానంగా దీని మీదే సిట్ విచారణ జరిగింది అనేది ప్రధానంగా వస్తున్నటువంటి అంశం. ఓవరాల్గా ఏమంటారు?
రహీం గారు, మీకు అట్లాగే మెగా న్యూస్ ప్రేక్షకులు నమస్కారం. రెండు విషయాలు మాట్లాడుకోవాలి. నేను చూశాను కదా, మీరు అన్నట్టే అది అదిగో పులి అంటే ఇదిగో తోక. ktr గారు అరెస్ట్ అయ్యిండ్రు, అయిపోతుంది, ఇంకో నిమిషాలు అయిపోతుంది అన్నట్టు మనం క్రియేట్ చేశారు. ఇటు పక్కన ఆయన పోయేటప్పుడు ప్రెస్ మీట్ పెట్టిండ్రు, లోపలికి పోయేటప్పుడు ఏదో స్వాతంత్ర సమయంలో జైలుకి పోయినట్టు మళ్ళీ రాగానే ప్రెస్ మీట్ పెట్టారు. చూస్తున్నాము. కాకపోతే వాస్తవాలు తెలపాల్సిన అవసరం ఉంది కదా ప్రజలకు అనే ఉద్దేశంగానే చెప్పిందని నేను అనుకుంటున్నాను. రెండోది, లోపల ఎవరెవరు ఉన్నారనేది కూడా మన మీడియా కూడా చాలా పెద్ద ఎత్తున ఆ రకరకాల పుకార్లు అవన్నీ వ్యాపింపజేసింది అంటున్నాను. ఈ మాట అంటున్నాను నేను. లోపల ఇంకో రాధాకిషన్ రావు గారు ఉన్నారు. ktr గారు బయటకు వచ్చి ఏమన్నారు, నేను తప్ప ఇంకే రావు లేడన్నాడు. చూసినాం కదా మనం. అట్లాగే సజ్జనార్ గారు గారు కూడా దానికి వివరణ ఇచ్చారు. ktr గారిని ఒక్కనే మేము విచారణ చేసామని సజ్జనార్ గారు గారు కూడా చేసేది మంచిది అంటారు. ఎందుకంటే జనరల్ సెట్లు సిట్లు ఎంక్వైరీ జరుగుతున్న క్రమంలో ప్రెస్ మీట్లు పెట్టవు. కానీ కొన్ని వాస్తవాలు చెప్పకపోతే మీడియాలో వచ్చిన కథనాలకు మరి ఇంకొక అల్లుకుంటూ పోయే వాళ్ళు ఉంటారు కదా. నిన్న ఉదయం నుంచి ఏడు గంటల నుంచి మొదలైంది, అంటే మొన్న నుంచే మొదలైంది అనుకోండి. నోటీస్ వచ్చినప్పటి నుంచే ktr గారు అరెస్ట్ అవుతారా, ఇది పెద్ద మిలియన్ డాలర్ ప్రశ్న. నేను స్పష్టంగా చెప్పిన అది వన్ సిక్స్టీ వన్ నోటీస్ మాత్రమే, దీనిలో అరెస్ట్లు ఏమి ఉండవు. ఒకవేళ ఈ కేసులో తాను నిందితుడిగా మారాలంటే చాలా ఆధారాలు కావాలి అని చెప్పిన, ఒక్క ఆధారం ఉండేది కదా. రెండోది ఏంటంటే విక్టిమా, పోనీ అది కూడా కాదు, హరీష్ రావు దన్నా కనీసం విక్టిమ్ మీరే అని తేల్చారు. మీరు కూడా మీ ఫోన్లు కూడా ట్యాప్ అయినాయని హరీష్ రావు గారితో వాళ్ళు అన్నట్టు అది వాళ్ళు సిట్టు వివరణ ఇవ్వలేదు చేశారు. ఇక్కడ ఏమైందంటే ఉరుమునుగు మంగళ మీద పడ్డట్టు ఇప్పుడు అసలు కేసు పోయింది, ఇంకో కేసు మాకు రిజిస్టర్ అయింది. ఏమైందంటే ఇప్పుడు సజ్జనార్ గారు ఆ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మీద మేము నోటీస్ పంపుతూ నా పరువుకు నష్టం కలిగించారు, ఆధారాలు ఉంటే బయట పెట్టండి రెండు రోజుల్లో, లేకపోతే మీ మీద కూడా కేసు పెడతాం, క్రిమినల్ చర్యలు తీసుకుంటామని చెప్పి సజ్జనార్ గారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు నోటీస్ పంపారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడిన నేను ఆ వీడియో చూశాను, లైవ్ చూశాను నేను. అందులో ఆయన మాట్లాడారంటే సజ్జనార్ గారి మీద ఇన్ని కేసులు ఉన్నాయి, ఏది పాయకరావుపేట దగ్గర దాకా మొత్తం ఏడు కేసులు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో నమోదైన కేసులని చెప్పారు. గతంలో ఆయన విధి నిర్వహణలో ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా ఉన్నాడు, ఆ ఆయా పదవుల్లో ఉన్నప్పుడు వాళ్ళ ఆయన మీదకి కేసులు రిజిస్టర్ అయ్యాయని చెప్పారు. కేసులు ఉన్న వాడే మరి కేసు ఎట్లా విచారిస్తారని మాట మాట్లాడుతున్నారు. ఇవి కాకుండా కూడా ఇంకా కొన్ని ఉన్నాయి, ఆయన ఉటంకించలే. కానీ ఏదైతే ఆ వరంగల్ యాసిడ్ దాడి కేసులో ఏది అక్యూజ్ను చంపిన సందర్భం చూసినాం ఎన్కౌంటర్ లో. ఇటు పక్క మొన్నటికి మొన్న ఒక నాలుగైదేళ్ళ ఐదేళ్ల క్రితం ఇక్కడ మనకు ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఆ ఒక అమ్మాయి రేపు గురైతే ఆ నిందితులు కూడా పట్టుకుపోయి కాల్చే సందర్భం చూసినాం మనం. అంటే వీటి మీద కూడా సుప్రీంకోర్టు నుంచి మొట్టికాయలు పడ్డాయి, దాన్ని విచారణ చేశారు, విచారణ నడుస్తూనే ఉంది ఇంకా. కనుక ఇవన్నీ ఉన్నాయి కాదట్లే. పోలీస్ ఆఫీసర్ అంటే ఆ చట్టానికి అతీతులు ఏం కాదు కదా, వాళ్ళు నడుస్తుంటాయి. వీటిని ఉటంకించినందుకు ఇప్పుడు ఈయన మీద రెండు రోజుల్లో మీరు ఆధారాలు చూపించకపోతే మీ మీద కేసు పెడతాను పంపారు. అంటే ఇది మళ్ళీ కేసులో ఇంకో కేసు నడుస్తుండదు. ఇక ఫోన్ ట్యాపింగ్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అంటున్నాడు. ఎందుకంటే వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ జరిగిందా లేదా అంటే జరిగింది వాస్తవం. లీగల్ ఫోన్ ట్యాపింగ్, ఇల్లీగల్ రెండు నడిచినాయి. లీగల్ ఫోన్ ట్యాపింగ్ ఏమో కేంద్ర ప్రభుత్వం హోంశాఖ సెక్రటరీ వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు వీళ్ళు అడిగితే వాళ్ళు ఆదేశాలు ఇస్తారు, దాని వరకు కరెక్ట్, ఇప్పుడు వద్దని లాదు. ఎందుకంటే ఇప్పుడు కూడా జరుగుతున్నాయి, ఇప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు స్వయంగా అంగీకరించారు. కానీ లీగల్ ఫోన్ ట్యాపింగ్ మేము చేస్తున్నాం, ఇల్లీగల్ వాళ్ళు చేశారు అనే మాట. ఇంకొక విషయాన్ని కూడా ప్రస్తావించారు రహీం గారు మీరు. అదేంటంటే మన ఎలక్టోరల్ బాండ్, ఎలక్టోరల్ బాండ్ రాకముందు ఎంత అక్రమాలు జరిగేదంటే డైరెక్ట్ గా డబ్బులు తీసుకునేవాళ్ళు, ఆ డబ్బులు లెక్క పత్రం ఉండేది కాదు. నేను స్పష్టంగా చెప్తున్నా, రాజకీయ పార్టీలకు విరాళాలు అవసరం. విరాళం ఎవరికి ఇస్తారు? రాజకీయ పార్టీలకు ఇచ్చేవాళ్ళు వాడికి లాభం ఉంటేనే ఇస్తాడు. అంటే ఆ ప్రభుత్వంతో ఏదో ఒక మేలు పొందే ప్రయత్నం చేస్తారు. గతంలో అయితే ఇప్పుడైనా. కానీ దానిలో పారదర్శకత లేకపోయేది. గతంలో బంగారు లక్ష్మణ్ గారు ఆ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు లక్ష రూపాయలు మాత్రమే ఇటు పక్క నుంచి ఆ డ్రాలో వేయండి నేను పార్టీకి వాడతా అని చెప్తే పట్టుకొని మరి ఆ దాడి చేశారు. దాంతో పాటు బీజేపీ అధ్యక్ష పదవి పోగొట్టారు. ఒక దళితుడు, ఒక నిజంగా చెప్పాలంటే ఏ స్వార్థం లేదు ఆ రోజు, కానీ అది చేశారు. కానీ ఆ తర్వాత ఆ ఎలక్ట్రల్ బాండ్ వచ్చిన తర్వాత ఏంటంటే లీగల్ గా ఇచ్చే అవకాశం వచ్చింది అంటున్నారు. దీన్ని ఎట్లా దుర్వినియోగం చేస్తారు చెప్పాను కదా. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేసి చాలా మంది బెదిరించి వాళ్ళు ఆటోమేటిక్ గా ఈ బీఆర్ఎస్ పార్టీకి లాభం చేకూర్చారు. అసలు ఏ పార్టీ చేస్తలేదు, అధికార పార్టీకి ఎప్పటికీ అడ్వాంటేజ్ ఉంటది. బీజేపీకి మొత్తం దేశంలో ఉన్న విరాళాలు బీజేపీకి ఎక్కువ వచ్చినాయి, మరి వాళ్ళు చేస్తలేరా? అట్లానే ప్రాంతీయ పార్టీల్లో బీఆర్ఎస్కి ఎక్కువ వచ్చినాయి, వీళ్ళు చేస్తలేరా? కాంగ్రెస్ కూడా వచ్చినాయి. రానిది ఎవరికంటే కమ్యూనిస్ట్ పార్టీలకు, లేకపోతే ఏమైనా దళిత బహుజన సంఘాలు పెట్టుకున్న పార్టీలకు మాత్రమే విరాళాలు వస్తలేవు. ఎందుకంటే వాళ్ళకు ప్రభుత్వంలో రారు, వాళ్ళ ప్రభుత్వం నుంచి వచ్చేది వీళ్ళకి ఏం లేదు, లాభం లేదని చెప్పి. అందుకని విరాళాల మీద కూడా పడితే మీరు ఈ ఫోన్ ట్యాపింగ్ చేయడంలో ఆ విరాళం వచ్చింది అనేది కూడా వాస్తవమే, కాదట్లేనే. కానీ దానివల్ల మాత్రమే వచ్చినాయి అంటే అధికారంలో ఉన్న వాళ్ళకి ఏదో రకరకాల పనులు ఉంటాయి. నేను ఒక ఒక సంస్థను ఉటంకిస్తున్నాను, ఎందుకంటే వాళ్ళందరికీ ఇచ్చారు, వాళ్ళు బహిరంగంగా రహస్యమే కనుక. ఎలక్ట్రల్ బాండ్లు కొనుక్కున్న సంస్థలో మెగా ఇంజనీరింగ్ సంస్థ ఒకటి ఉంది. మెగా సంస్థ బీజేపీకి ఇచ్చింది విరాళం, బీఆర్ఎస్కి ఇచ్చింది, కాంగ్రెస్కి ఇచ్చింది, వైసీపీకి ఇచ్చింది, టీడీపీకి ఇచ్చింది, దేశంలోని ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు చెప్తున్నాను, ఇతర సంస్థ ఇతర పార్టీలు కూడా ఇచ్చింది. మరి వాళ్ళు ఏం చేసినట్టు? ఖచ్చితంగా వాళ్లకు ప్రభుత్వాలకు, ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వానికి లింక్ ఉన్నది, వాళ్ళు డబ్బులు ఇచ్చారు, వాళ్ళు కొనుక్కున్నారు, లీగల్ కొనుక్కున్నారు, దానికి లెక్క పత్రం ఉంది. అవి కాకుండా జరుగుతున్న మోసాన్ని మనం గమనించాలి. ఎలక్ట్రల్ బాండ్ల మీద పడుతున్నారు కానీ ఇరవై వేల రూపాయల కంటే లోపు విరాళాలు, చిల్లర విరా విరాళాలు ఎన్నైనా వసూలు చేసుకోవచ్చు, దానికి లెక్క పత్రం చూపించాల్సిన అవసరం ప్రభుత్వానికి లేదు, మన పార్టీలకు లేదు. అవి చిల్లర సిగ్గరు కదా అన్నట్టు రహీం గారు వేల కోట్ల రూపాయలు వీటిలాగా వస్తున్నాయి. అంటే లీగల్ గా బాండ్లు ఏమో చూపించేది బాండ్లు, కానీ ఇల్లీగల్ గా ఇరవై వేల రూపాయలు, ఇల్లీగల్ అంటే చట్టమే అట్లున్నది, విరాళాల చట్టం ఏముందంటే ఇరవై వేల రూపాయల కంటే లోపు చట్టం తీసుకుంటే ఇవి రసీదు ఇవ్వాల్సిన అవసరం లేదు, లేకుంటే దాన్ని కమిషన్ ముందు చూపించాల్సిన అవసరం లేదు, చూపిస్తారు మొత్తం బల్క్ గా చూపెడతారు. రామ్మోహన్ రావు ఇరవై, రహీం గారు ఇరవై అని చూపించారు. మొత్తం మీద అన్ని కలిపితే ఇన్ని విరాళాలు వచ్చినాయి అంటారు. అది అది కూడా లీగలే కనుక అవి ఎక్కువ ఉన్నాయి అంటున్నాను నేను. ఇవాళ బీఆర్ఎస్ పార్టీకే విరాళాలు వస్తే మనం సంశయించాలి, కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చినాయి విరాళాలు. నేను చెప్పిన సంస్థ అందరికి ఇచ్చింది, అట్లా అందరు కూడా ఇవ్వచ్చు కదా అంటున్నాను. కాకపోతే ఇట్లా దాల్మే కుచ్ కాలా అంటే ఎవరైతే గోప్యతకు భంగం కలిగిందో వాళ్ళందరూ బాధితులేమో చెప్పుకోలేకపోయారు బయట, ఎందుకంటే కడుపు చూసుకుంటే కాళ్ళ మీద పడుతుంది. ఒక ఆయనకు అక్రమ సంబంధం ఉంది, దాన్ని పట్టుకున్నారు ఫోన్ ట్యాపింగ్ ద్వారా, పట్టుకొని బెదిరిస్తే ఆయన వంద కోట్లు యాభై కోట్లు పరువు పోతుంది కదా అని బీఆర్ఎస్ పార్టీకి విరాళం వెళ్ళిపోవచ్చు. దాన్ని వాడుకుంది ఎవరు? ఏ పార్టీ అయినా ఆ ప్రభుత్వంలో ఉన్న పార్టీ వాడుకుంటుంటే బాధితులేమో బాధితుల నుంచి వసూలు చేసింది వీళ్ళు. రెండోది ఏమైంది, ఇల్లీగల్ ఫోన్ ట్యాపింగ్ లో ఓన్లీ గవర్నమెంట్ లో ఉన్న పెద్దలు చెప్తే కాదు, అధికారులకు కూడా కొన్ని ఉంటాయి, కొన్ని ఆ వ్యక్తిగత అవసరాలు ఉంటాయి, డబ్బులు సంపాదించే మార్గంగా దాన్ని దీన్ని భావించిండ్రు. kcr గారి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అందరూ కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ లో ఆ ఉన్నారు. అంటే అదొక పెద్ద సంశయం, ఎందుకంటే మరి అన్ని పోస్టులలో వాళ్ళని ఎట్లా పెట్టారని చెప్పి. అందుకని ktr గారు నిన్న అడిగారు, ఆయన ఏమని మన సిట్ అధికారులు అడిగారు, మా మీరు ఫలానా వాళ్ళు తెలుసా, ఫలానా వాళ్ళు తెలుసా అని. తెలుసా అండి, మాకు తెలుసు తెలుగు, కానీ నాకు ఆయన సంబంధం లేదని చెప్పుకొచ్చారు. రెండోది ఏమన్నారంటే, మీరు ఫోన్ ట్యాపింగ్ లో మన చేసే వీళ్ళు బెదిరించి చేసుకున్నారు అనే ఆరోప ఆరోపణ వచ్చిందని కూడా అడిగారు. మాకేం సంబంధం అన్నారు. ప్రభాకర్ రావు గారిని రెండోసారి నియామకం చేయడానికి కారణం ఏంది రిటైర్మెంట్ తర్వాత అనే మాట కూడా వస్తే ఆయన స్పష్టంగా చెప్పారు, ఆ పై అధికారులను అడగండి అన్నారు. ఎవరిని అడగాలి ఇప్పుడు? స్పష్టంగా అదే చెప్తున్నా, పై అధికారులు అంటే ఆనాడు ఆ పైన పోస్టులో అంటే ప్రభాకర్ రావు గారి కంటే ఉన్నతమైన పోస్టులు ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్ గా ఉన్న శివధర్ రెడ్డి గారు ఇప్పుడు ఇవాళ డీజీపీగా ఉన్నారు, ఆయన అడగాలి. అట్లాగే అప్పుడు ఐజీగా ఉన్న ఆయన ఇప్పుడు మొన్నటిదాకా రిటైర్ అయిన మహేందర్ రెడ్డి గారిని అడగాలి. వీళ్ళందరికీ తెలుస్తాయి కదా, అధికారులను విచారిస్తలేరు. అట్లా ఎందుకు రాజకీయ నాయకులు కూడా రేవంత్ రెడ్డి గారు కూడా నా ఫోన్ ట్యాప్ అయింది అని అన్నాడు కదా, కవిత కూడా అన్నది కదా. మరి వీళ్ళందరినీ పిలిచి చేయాలంటున్నాను నేను స్పష్టంగా. ఆరోపణలు చేసుకున్న వాళ్ళు కొందరు పిలిచారు, బీజేపీ నాయకులు రఘునందన్ రావు, ఈటల రాజేందర్ వాళ్ళు పిలిచారు కదా. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా బాధితుడే కదా, మరి బాధితులు ఎందుకు పిలుస్తలేరు? ఏం జరిగిందో చెప్పాలి కదా. అందుకని ఇవన్నీ రాజకీయ ప్రేరేపితమైన ఎంక్వైరీగా కొనసాగుతుంది. కొండను దవ్వి ఎలకను పడతారా లేదో తెలియదు, కానీ ఇది మాత్రం రాజకీయాల్లో ముఖ్యంగా ఆ హైలైట్ అవుతుంది. అందుకని మున్సిపల్ ఎన్నికలు వచ్చినప్పుడే మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారు వీళ్ళన్నా, సిట్టు తన పని దాన్ని చేసుకపోతుంది. కొంచెం వేగవంతం చేసింది సజ్జనార్ గారు వచ్చిన తర్వాత కొంచెం వేగవంతం చేసింది. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద హరీష్ రావు కేటీఆర్ తో ఆగుతుందా, kcr గారిని కూడా పిలుస్తారా చూద్దాం. ఇది మాత్రం ఏదైనా సరే సాగదీస్తున్నారు విచారణను. వీలైనంత తొందరగా లీగల్ ట్యాపింగ్ ఏంది, ఇల్లీగల్ ట్యాపింగ్ ఏంది, ఎవరి జరిగినాయి అని బయటపెట్టి కేసు రిజిస్టర్ చేస్తే కేసు క్రైమ్ నెంబర్ రిజిస్టర్ అయింది, కానీ వీళ్ళల్లో ఏ వన్ ఎవరు, ఏ టూ ఎవరు, ఏ త్రీ ఎవరు అని ఆల్రెడీ అధికారులు ఉన్నారు కదా, వాళ్ళకి తోడుగా వీళ్ళు ఏమైనా పెడతారా రాజకీయ నాయకులను, అప్పుడు ప్రభుత్వంలో పెద్దలు పెడతారా, పెట్టి కోర్టుకు పంపినప్పుడు కదా. ఇప్పుడు ఇవన్నీ స్టేట్మెంట్స్ రికార్డ్స్ అన్ని కూడా వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ కూడా కేవలం పోలీసుల ముందు ఇచ్చిన వాగ్మూలం పూర్తి స్థాయిలో కోర్టులో చెల్లదు. దాని మీద మళ్ళీ విచారణ జరుగుతుంది, ఇటుపక్క అటుపక్క సాక్షులను విచారిస్తారు. నిజమే జరిగిందా, ఈ వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ బలవంత పెట్టి రాయించుకున్నారా లేక స్వచ్ఛందంగా చెప్పారా, అవన్నీ రుజువు కావాల్సి ఉంటది. ఏదైనా సరే కోర్టు పరిధికి పోకముందే, అంటే ఈ రావణ కాష్టం ఇంకొక మూడేళ్ళు నడుస్తుందని మనకు అర్థమవుతుంది. ఇది ఒకటే కాదు, గొర్రెల కుంభకోణము, అట్లానే టెలిఫోన్ మన ఈ కార్ రేసుది, ఈ మూడు సిట్లు వేశారు కదా, ఇవి ఏం తెలుస్తలేవు. అట్లాగే జ్యుడిషియరీ కమిషన్ వేసిన కాళేశ్వరం కానీ, అట్లాగే భద్రాద్రి యాదాద్రి వేసిన కమిషన్ రిపోర్ట్లు వచ్చి కూడా ఆరు నెలలైనా వన్ ఇయర్ అయినా కూడా దాని మీద చర్యలు లేవు. ఏదైనా సరే ఈ రాజకీయ ప్రహసనంగా ఈ ఎంక్వైరీలన్నీ మారుతున్నాయని మనకు అర్థమవుతుంది.
వార్త తెలంగాణకు సంబంధించినటువంటి విషయాలు చూసుకుంటే ఏదైతే ఈ నైని గనుల సబ్జెక్ట్ వచ్చినప్పటి నుంచి మొత్తం మీద సింగరేణి వ్యవహారం బాగా బయటకు వస్తుంది. దీన్ని ఎప్పుడైతే ఈ నైని గనుల వ్యవహారం టెండర్ల రద్దు ప్రక్రియ మొదలైనప్పటి నుంచి దాన్ని అడ్డం పెట్టుకుని ఇటు కేంద్ర ప్రభుత్వం సింగరేణి మీద గురి పెట్టింది అనేటువంటి విషయం కూడా ఇప్పుడు బయటకు వస్తుంది. ఎందుకంటే ఇవాళ రేపు దానికి సంబంధించినట్టు కేంద్ర కమిటీ కూడా ఆరా తీయడానికి ఒక బృందం వస్తూ ఉంది. దాంతోపాటు కిషన్ రెడ్డి కూడా అక్కడ సందర్శించడానికి ప్లాన్ చేస్తున్నట్టు అర్థమవుతుంది. దాంతోపాటు ఈ సింగరేణిలో కేంద్రం యొక్క డైరెక్టర్లను పెంచుకునేటువంటి అవకాశాన్ని కూడా వాళ్ళు చూడటానికి ప్రయత్నాలు చేస్తున్నారంటే వార్త కూడా బయటకు వస్తుంది. ఎందుకంటే డైరెక్టర్లు పెంచే కొద్దీ దాని మీద ఒక పట్టు నిర్ణయాధికారాలు కూడా కేంద్రానికి ఉండిద్ది కాబట్టి ఈ విధంగా ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి సింగరేణి యొక్క ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ కూడా వాడుకోవటానికి కేంద్రం సింగరేణి మీద గురి పెట్టింది అనే వార్త కూడా ఒకటి బయటకు వస్తూ ఉంది. దాన్ని వాస్తవంగా చూస్తున్న పరిస్థితులు కూడా అదే సాగుగా చూపించుకొని ఏదైతే ఈ ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, నైని సంబంధించిన కానివ్వండి, ఇవన్నీ దాంతో సాగుగా చూపించి కేంద్రం అయితే పావులు కదుపుతుంది అనేటువంటి విషయం కూడా కొంచెం అర్థమవుతుంది. అవునంటారా కాదంటారా?
నైని గనుల కుంభకోణంలో ఇప్పుడు ఆల్రెడీ ఒక ముగింపుకు వచ్చిందంటే రద్దు చేశారు కాంట్రాక్టర్, మొన్నటి టెండర్లు రద్దు చేశారు. అంతే ఆ టెండర్లో ఉన్న కొన్ని లొసుగులను ఆధారం చేసుకొని కొందరు లాభపడుతున్నారు, లాభపడ్డారని కూడా ఇప్పుడు కేసు మన రేవంత్ రెడ్డి గారు బావమరిది అంటున్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంటున్నారు, ముఖ్యంగా భట్టి విక్రమార్క గారు కూడా అందులో ఉన్నది అంటున్నారు. ఇవన్నీ వచ్చినాయి మాత్రమే, ఆరోపణలు రుజువయ్యేదాకా మనం ఆరోపణలుగా చూడాల్సిందే. దీనిలో ఏంటంటే కీలకమైన అంశం రహీం రహీం గారు రెండు ఉన్నాయి. ఒకటేమో ఈ ఫీల్డ్ విజిట్ అంటే బొగ్గు గనులు సందర్శించే సర్టిఫికేట్ ఉంటే తప్ప అర్హత లేదు. అందుకని వీళ్ళు ఏం చేశారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వారి వారి సంబంధించిన కంపెనీ వాళ్ళు ఎవరైతే ఆ ఫీల్డ్ అనుభవం ఉందో దాన్ని ఆసరా చేసుకొని చేద్దాం మెగా ఇంజనీరింగ్ సంస్థ ఒప్పందం కుదుర్చుకొని ముందు ఆయన వాళ్ళని చూపించారు. ఈ కాంట్రాక్టులు జరిగేదే మొదటి నుంచి కూడా ఏ వన్ క్లాస్ కాంట్రాక్టర్ నుంచి మొదలు పెడితే ఇంటర్నేషనల్ కాంట్రాక్టర్ దాకా ఎవరైతే గ్లోబల్ టెండరింగ్ లో ఎవరైతే వస్తారో వాళ్ళు చేయరు పని ఎక్కడ కూడా. ఐదుగురు చేతులు మారుతాయి, నాలుగు, కొన్నిసార్లు ఇంకెక్కువ ఐదారుగురు మారుతారు. కింద వర్క్ చేసేది ఒకరు అవుతారు, పైన అక్కడ దాకా. అందుకని కాళేశ్వరం అదే జరిగింది కదా, కింద ఎల్ఎన్టీ తీసుకున్నది, లేకుంటే ఇతర మెగా సంస్థ తీసుకున్నది. కానీ ఏం చేశారు, కింద వర్కర్లు అందరు కింద కాంట్రాక్టర్లు వేరే చేశారు. అక్కడ కుంగిపోయిందంటే కారణం వాళ్ళంటే వీల్లేదు, ఎందుకంటే ఎవరైతే మెయిన్ కాంట్రాక్టర్ ఉంటో వాళ్ళ దగ్గర పట్టుకుంటారు. ఇక్కడ కూడా అంతే అంటున్నారు. ఇప్పుడు దీనిలో రెండోది ఏంటంటే డైరెక్టర్లు మాకు ముగ్గురే ఉన్నారు, మేము ఏం చేయలేకపోయినాం, అందులో మేము మైనార్టీ కదా అని ఒక మాట ఆ కిషన్ రెడ్డి గారు అన్నారు. తప్పు అంటున్నాడు. ఎందుకంటే ముగ్గురున్నా ఇద్దరున్నా డిసెంట్ నోట్ సంతకాలు పెట్టి వచ్చిండ్రు, ఆ చెప్పారు, ఆ మాట కూడా చెప్పారు, మేము డిసెంట్ నోట్ పెట్టి వస్తున్నాం కానీ ఏం చర్యలు తీసుకోవడం లేదని. డైరెక్టర్లు పెంచుకునే అవకాశం అయితే లేదనుకుంటున్నాను నేను రహీం గారు. ఎందుకంటే లెక్క వాటా ఉంటది కదా. ఇప్పుడు సింగరేణి గనులు మొదలైంది నిజాం కాలంలో, ఇప్పుడు కాదు, పోగు తీయడంలో. ఆ తర్వాత మెల్లమెల్లగా చేసుకుంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటే ఎప్పుడైతే ఆ భారతదేశం స్వాతంత్రం స్వాతంత్రం తర్వాత ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది, అందులో కేంద్ర వాటానేమో నలభై తొమ్మిది, యాభై ఒక శాతం రాష్ట్ర ప్రభుత్వం. అటువంటిప్పుడు అదే లెవెల్ ఉంటారు కదా, డైరెక్టర్ల సంఖ్య కూడా అట్లాగే ఉంటుంది కదా, అదే రేషియోలో ఉంటుంది కదా, పెంచుకునే అవకాశం ఎక్కడ, ఇంకా రేషియో అయితే దాటదు. కానీ వాళ్ళల్లో కూడా ఆ డైరెక్టర్లలో కూడా అవినీతి ఉన్నది మనకు అర్థమవుతుంది. అంటే ఏ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళు నామినేట్ చేసుకున్నా కూడా అవి చేసే వాళ్ళందరూ కూడా దొంగ చీకటి ఒకటైనట్టు ఇవన్నీ వాటాలు పంచుకుంటే అర్థమవుతుంది. వాటాలు పంచుకునే క్రమంలో ఆ మంత్రులు దాకా పోతున్నారు. ఇప్పుడు ఇక్కడ కాదు కదా, ఇప్పుడు మనకు పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ మీద ఆరోపణలే, అంతకుముందు kcr గారు బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన మీద కూడా ఆరోపణలు వచ్చినాయి. ఇవాళ ఏ బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నా తప్పనిసరి ఆరోపణలు ఎదుర్కొంటున్నారంటే కొంతవరకు దాల్మే కుచ్ కాలా హై, ఖచ్చితంగా అనేది జరుగుతుందని మనకు అర్థమవుతుంది. కాకపోతే ఏం చేయాలంటే దీని మీద ఎంక్వైరీ కమిషన్ వేయాలనుకుంటున్నాను. ఇప్పుడు భట్టి విక్రమార్క గారు గరం గరం అయిపోతున్నాడు, నా పేరు నా పేరు బదనాం చేస్తున్నాడు అనవసరంగా. దీన్ని ఇంకో కోణం కూడా చూడాలి రహీం గారు. ఏంటంటే ఇప్పుడు ఇవాళ పాత కాంగ్రెస్ నాయకుల మీద ఎందుకు వస్తుంది ఆరోపణలు? ఏమైనా సరే అది పొన్నం ప్రభాకర్ కావచ్చు, కొండా సురేఖ పాత కాంగ్రెస్ నాయకురాలు ఏం కాదు, కానీ చెప్తున్నా కోమటిరెడ్డి గారు కానీ లేకపోతే uttam Kumar Reddy గారు కానీ వీళ్ళ మీద భట్టి విక్రమార్క మీద ఎందుకు వస్తున్నాయి అనే ఆరోపణలు అనే సమస్య. దీనిలో కూడా పార్టీలో అంతర్గత కలహాలు ఉన్నాయి. ఆ రేవంత్ రెడ్డి గారు ఈ పాత కాంగ్రెస్ నాయకుల్ని పూర్తిగా ఆ తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల వాళ్ళని బదనాం చేస్తూ తనదైన రీతిలో కాంగ్రెస్ పార్టీని నిర్మించుకుంటున్నాడనే ఆరోపణ కూడా రేవంత్ రెడ్డి ఎదుర్కొంటున్నారు. దానికి నేనన్న మాట కూడా కాదు, జీవన్ రెడ్డి గారు జగిత్యాల ఎమ్మెల్యేగా ఉండి మాజీ ఎమ్మెల్యే, అట్లాగే ఆయన రెండు సార్లు kcr మీద పోటీ చేసిన వాడిగా, కట్టర్ కాంగ్రెస్ వాదిగా ఆయన స్పష్టంగా ఆరోపిస్తున్నారు. నా పక్కన ఒక ఫిరాయింపు దాన్ని కూర్చుని పెడతారు గాంధీ భవన్ పిలిచి అనే మాట మా అక్కడి సంజయ్, ఇప్పుడు ప్రస్తుత మొన్నటిదాకా బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఇప్పుడు ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేకి టెక్నికల్ గా ఇటు పక్కనే గాంధీ భవన్ పోయి కూర్చుంటున్నాడు మీటింగ్ లో, పార్టీ మీటింగ్ లో. ఆయన గురించి మాట్లాడుతూ నా శవం కట్టే కట్టే కాలేదాకా నేను ఇందులో ఉంటాను కానీ ఇది తప్పు అని ఆయన ప్రశ్నిస్తున్నాడు. అంటే కట్టర్ కాంగ్రెస్ వాదులందరూ ఇప్పుడు వాళ్ళ డైరెక్ట్ గా రేవంత్ రెడ్డి పేరు చెప్పకపోయినా నాకు అన్యాయం జరుగుతుంది, నాకు అన్యాయం జరుగుతుందని అనే మాట ఉన్నది. సామాన్య కార్యకర్త నుంచి మొదలుకొని పై స్థాయి దాకా జీవన్ రెడ్డి గారు లాంటి సీనియర్ నాయకుడు వారు కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తి ఉన్నది. మేము అధికారంలో ఉన్నామా లేకుంటే ప్రతిపక్షంలో ఉన్నామా మాకు అర్థమవుతలేదని కూడా వాళ్ళు అంటున్నారు. నాకు మిత్రులు చాలా మంది కాంగ్రెస్ పార్టీలో అదే అంటున్నారు. అధికారంలోకి వచ్చినాం సార్, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది, ఏం చేయాలి, ఏ మాట అన్నా తప్పేటట్టున్నది, దీనికంటే న్యాయం ప్రతిపక్షంలో నుండి న్యాయం అని చెప్పి మాట మాట్లాడుతున్నారు. కానీ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇట్లాంటివన్నీ ముందుకు వచ్చి నైని నైని నెలల కుంభకోణం ఏది కొందరైతే రాజకీయ నాయకులు ఎట్లా మాట్లాడుతున్నారు రహీం గారు, నైనిటాల్ అంటున్నారు దాన్ని. నైనిటాల్ ఎక్కడుంది, నైని ఎక్కడుంది, ఒరిస్సా ఏంది, ఎక్కడి మనకు ఉత్తరాఖండ్ ఏమి తెలుస్తలేదు వీళ్ళకి అంటున్నారు. అందుకని ఇక్కడ ఏమైతుందంటే అదిగో పులి అంటే ఇదిగో తోక అలా చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఈ కుంభకోణం మొదలైనప్పుడు మొగ్గలు దుంచేశారు. కానీ మొత్తం టెండర్ల మీద ఇప్పటిదాకా జరిగిన టెండర్ల మీద కూడా ఒక అవగాహనకు రావాలి, దాని మీద ఎంక్వైరీ కమిషన్ వేయాలి. కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవచ్చు. అంటే రాష్ట్ర ప్రభుత్వం డైరెక్టర్లు ఒకరు ఇద్దరు ఎక్కువ ఉంటారు అంతేగాని ఇద్దరు కలిసి ఈ సింగరేణి టెండర్లలో జరుగుతున్న అక్రమాలు, జరిగిన అక్రమాలను కూడా మొత్తం మొదటి నుంచి తీసుకొస్తే కొంతవరకు సాల్వ్ సాల్వ్ అయ్యే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. దానికి ఇప్పుడు ఈ కార్య మన ఏదైతే ఈ టెలిఫోన్ ట్యాపింగ్ కేసులు కూడా ముడిపెడుతున్నారు. ఎందుకంటే ఆ కుంభకోణం బయట పెట్టినాం కనుకనే ఇవాళ మమ్మల్ని మళ్ళీ విచారణ పిలుస్తున్నారని హరీష్ రావు అన్నారు, ktr అన్నారు. కనుక రాజకీయ కోణం సంతరించుకుంటే ఫుల్ స్టాప్ పడుతుంది, పడదు, రాజకీయ నడుస్తూనే ఉంటుంది.
Right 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 right
కనుక దీన్ని ఎంక్వైరీ చేసే అధికారం మాత్రం కేంద్ర ప్రభుత్వానికి ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది.
right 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 Rammohan Rao గారు చక్కటి విశ్లేషణ అందించిన ధన్యవాదాలండి. అది ఈ వాటి పేపర్ అనాలిసిస్ సంబంధించిన మరింత విశ్లేషణ ఇప్పుడు వరకు చూసాం. చూస్తూనే ఉండండి Mega nine TV.